సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారికి తెలుగు రాష్ట్రాల పోలీసులు చుక్కలు చూపిస్తున్నారు. ఇంతకాలం బాగానే సాగిన ఆటలకు పోలీసులు ఇప్పుడు చెక్ పెడుతూ వస్తున్నారు. ఇక బెట్టింగ్ ప్రమోషన్ నుంచి సంపాదించిన సొమ్ముతో అప్పనంగా దానాలు చేస్తున్నట్లు పోజులు కొట్టిన సెలబ్రిటీలను పోలీసులు వదలడం లేదు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి అమాయకుల ప్రాణాలు పోవడానికి కారణమైనందుకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటి వరకు లోకల్ బాయ్ నాని, bhayya sunny yadav, హర్ష సాయిలపై కేసులు నమోదయ్యాయి. అయితే ఇక్కడితో పోలీసుల వేట అయిపోలేదు. ఇవాళ ఏకంగా మరో పదకొండు మంది సెలబ్రిటీలపై కేసులు నమోదు చేశారు. Vishnu Priya, supritha, Imran, Ritu Chowdary, tasty Teja, Ajay, Kiran Goud, సుధీరాజులపై తాజాగా కేసులు నమోదైనట్లు పోలీసులు వెల్లడించారు. వీళ్లకు యూట్యూబ్ వ్యూస్ ద్వారా వస్తున్న ఆదాయానికి మించి డబ్బు వస్తుండడంతో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ యువతను తప్పుదారి పట్టిస్తున్నారు. ఇక పోలీసుల విచారణలో ఈ యూట్యూబర్లు తమ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా బెట్టింగ్ యాప్స్ను ప్రచారం చేసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం సంపాదించవచ్చని ఫాలోవర్స్ను ట్రాప్లో పడేస్తున్నారు. బెట్టింగ్ ప్రమోషన్స్ ద్వారా భారీ మొత్తంలో డబ్బులు తీసుకుంటున్నారని పోలీసుల విచారణలో తేలింది. వీళ్ళ ప్రమోషన్స్ నమ్మి చాలామంది ఆర్థికంగా నష్టపోయారని, కొంతమంది తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారని, కొందరు సూసైడ్ కూడా చేసుకుంటున్నారని పోలీసులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ సిటీ పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటూ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ను అరికట్టేందుకు ప్రత్యేక దృష్టి సారించారు. ఈ కేసులు యూట్యూబర్లకు హెచ్చరికగా నిలుస్తాయని, సమాజంలో బెట్టింగ్ వ్యాప్తిని నియంత్రించేందుకు ఇలాంటి చర్యలు కొనసాగుతాయని పోలీసు అధికారులు తెలిపారు. ఇకపైన అయినా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇలాంటి తప్పుడు ప్రచారాలను నమ్మవద్దని సూచిస్తున్నారు. ఈ బెట్టింగ్ భూతాన్ని తరిమివేయడంలో సజ్జనార్ సార్ పాత్ర ఎంతో ఉంది. ఆయనకు నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ అన్వేష్ కూడా బాగా సపోర్ట్ చేశారు. బెట్టింగ్ యాప్లతో ఎంతో మంది యువత జీవితాలను నాశనం చేసుకుంటున్నారంటూ సజ్జనార్ ఎక్స్లో పోస్టులు చేశారు. కోట్లలో సంపాదించి వేలల్లో పంచుతూ సంఘసేవ చేస్తున్నట్లు పోజులు కొడుతున్న ఇలాంటి వారినా మీరు ఫాలో అవుతుంది అంటూ ప్రశ్నించారు. బెట్టింగ్ అనేది సమాజంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతోందని, భారత ఆర్థిక వ్యవస్థను కూడా దెబ్బతీస్తుందన్నారు సజ్జనార్. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సైబర్ టెర్రరిస్టులను అన్ఫాలో కొట్టండి, వారి అకౌంట్లను రిపోర్ట్ చేయండి అంటూ ట్వీట్ చేశారు. దాంతో బెట్టింగ్ యాప్స్ వివాదం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. నెటిజన్లంతా ఇప్పుడు బెట్టింగ్ యాప్స్పై పోరుబాట పడుతున్నారు.